అంతేనండి, గోంగూర నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈరోజు అయితే నేను ఇంట్లో ఫస్ట్ టైం గోంగూర తోటి నిలువ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. ఫస్ట్ అయితే ఈ గోంగూర ఆకుల్ని నీట్గా వలిచేసుకొని వాష్ చేసేద్దాం. గోంగూర నిలువ పచ్చడి చేసుకోవడానికి మసాలా రెడీ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ధనియాలు వేస్తున్నా, మెంతి, జీలకర్ర, నేనైతే ఆవాలు కూడా ఇన్ని వేసానండి. ఇప్పుడు వీటిని అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం వరకు దోరగా ఫ్రై అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. ఇలా దోరగా వేయించుకున్న ఈ పప్పులను అయితే చల్లారేంత వరకు పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసేద్దాం. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఒలిచిన గోంగూర ఆకులు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. ఇప్పుడు వీటిని అయితే నీట్గా వాష్ చేసేస్తాను.
గోంగూర ఆకుల్ని మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. వీటిలో ఇసుకుంటుందన్నమాట. నేనైతే ఈ గోంగూర ఆకుల్ని నాలుగైదు సార్లు అయితే వాష్ చేశాను అనమాట. ఇప్పుడు వీటిపైన ఉన్న తడి మొత్తం నీట్గా ఆరిపోయేంత వరకు అయితే కాటన్ క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట. లేకపోతే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. గోంగూర ఆకుల్ని నీట్గా తడేమీ లేకుండా ఆరబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ ఆరబెట్టుకున్న గోంగూర ఆకుల్ని అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, నేను తీసుకున్న గోంగూర ఆకులు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. తడేమీ లేకుండా నీట్గా తుడిచేసాను అనమాట.
ఇప్పుడు గోగాకు వాడ్చుకోవడానికి ప్యాన్లోకి అయితే రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నా.
ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు తడేమీ లేకుండా తుడిచేసుకున్న గోంగూర ఆకులను అయితే ఈ ప్యాన్లోకి వేస్తున్నా.
గోంగూర ఆకులు మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ గోంగూర ఆకులు కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుందన్నమాట. దీంట్లోకి అయితే నేను చింతపండు వేయడం లేదు. ఇంకొంచెం పులుపు కావాలి అనుకుంటే చింతపండు అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. గోంగూర ఆకుని ఈ విధంగా ఆయిల్లో వాడ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ అయితే కిందకు దింపేస్తున్నా. ఇప్పుడు ఈ ప్యాన్లో ఉన్న గోంగూరని చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి.
వేయించుకున్న పప్పులు అయితే చల్లారిపోయాయి.
గోంగూర నిలువ పచ్చడి కోసము పప్పులన్నీ వేయించుకున్నాం కదా, ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు వేయించుకున్న పప్పులను అయితే మిక్సీలో వేసేద్దాం. వీటితో పాటు ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నా.
దీంట్లోనే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేస్తున్నా. వెల్లుల్లి వేసాక కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందనమాట. తెల్లగడ్డనైతే ఈ విధంగా గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ మిక్సీలో పట్టుకున్న మసాలానైతే ఒక గిన్నెలో వేసేద్దాం. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలోకి వాడ్చి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుందనమాట.
మిక్సీలో పట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా బౌల్లో వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు పచ్చడికైతే పోపు పెట్టుకోవడానికి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. దీంట్లోకి అయితే పోపు దినుసు వేస్తున్నా. ఆవాలు, తెల్లగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెమంతా ఇంగు కూడా వేస్తున్నా, కొంచెమంతా పసుపు. పచ్చళ్ళలోకి పోపు అయితే రెడీ అయిపోయినట్లే. ఈ తాలింపునైతే చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత గోంగూర పచ్చళ్ళలో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట.
పోపు అయితే చల్లారిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చళ్ళలోకి అయితే వేసేద్దాం.
ఇప్పుడు ఈ తాలింపు పచ్చళ్ళలో మొత్తం కలిసేటట్లు కలిపేసుకుంటే సరిపోతుందనమాట. అంతేనండి, గోంగూర నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. తాలింపు మొత్తం గోంగూర పచ్చడిలో కలిసేటట్లుగా కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఈ పచ్చడి చేయడము నేను ఫస్ట్ టైం కాబట్టి తక్కువ గోంగూరతోనే చేశాను అనమాట. టేస్ట్ ఎలాగొచ్చింది ఏమన్నది ఇప్పుడు వైట్ రైస్లోకి వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా. గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.